అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు మహానాడులో మరొకసారి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఆయన మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని ఆయన అందించబోతూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు రావట్లేదు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇక ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి, ఏ రైతులకు డబ్బులు రావట్లేదు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆ హామీ ప్రకారం మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. తొలి విడత కింద ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ముఖ్యంగా ఎవరైతే రైతులు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు వస్తాయి. మిగిలినటువంటి రైతులకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. ఎవరైతే మనకు ఈ విధంగా చేసుకున్నారో ఆ రైతులు తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి దీంతో పాటుగా మనకు ఇప్పటికే అప్లై చేసుకున్న వారి జాబితా అనేది అందుబాటులోకి రాబోతుంది. ఎవరైతే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఈ జాబితా ప్రకారం మనకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. మరి దాని ప్రకారం ఎవరికి డబ్బులు వస్తాయనే విషయాన్ని ప్రభుత్వం అయితే వెల్లడించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకొని దాని ప్రకారం మీరు యొక్క పథకాలకు కనుక దరఖాస్తు చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఆ విధంగా చేయండి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా ఇంకా మనకు జూన్ 12 నుంచి కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ నెల 31 లోపు మనకు pm Kisan Samman Nidhi పథకానికి ఎవరైనా ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే 31వ తారీఖు లోపు అప్లై చేసుకోవాలని చెప్పి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి అన్నదాత సుఖీభవ, pm Kisan రెండు కూడా ఒకేసారి డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు వెంటనే కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందడానికి ఇప్పుడే మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా అంటే 31వ తారీఖు లోపు దరఖాస్తు చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారి విషయాలను గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయితే అయిపోయింది. ఇంకా అప్లై చేసుకున్న వారు వెంటనే 31వ తారీఖు లోపు అప్లై చేసుకుని ఇంకా మీరు ఈ యొక్క పథకాలకు సంబంధించి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అవన్నీ కూడా చేసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అయితే అందిస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయితే అయిపోయింది. మరి అర్హత ఉన్నటువంటి వారు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే మరొక 10 రోజుల్లో మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. తప్పకుండా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే లేట్ అయిపోయింది. మీరు వెంటనే కూడా ఇవన్నీ చేసుకోండి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకునేవారంటే 31వ తారీఖు లోపు అప్లై చేసుకుని మరి అన్నదాత సుఖీభవ, pm Kisan పథకాల ద్వారా డబ్బులు అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. వెంటనే కూడా ఇలా చేసుకోండి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాలను గుర్తుపెట్టుకుని దీని ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి అనమాట. ఇప్పటికే లేట్ అయిపోయింది. మరి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకున్న వారంతా కూడా annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లో అర్హుల జాబితాలో మీ పేరుందా లేదో చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు pm Kisan వెబ్సైట్లోకి వెళ్ళి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో కూడా మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు అవకాశం అయితే కల్పించాయి. మరి దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోండి.
మనకు లబ్ధిదారుల జాబితాలో అయితే చేర్చేందుకు సిఫారసు అయితే చేస్తారు. మనకి ఇక రైతు సేవా కేంద్రాల వారీగా నమోదైనటువంటి డేటా ప్రకారం ఉన్నతాధికారులు అర్హులైన వారిని అన్నదాత సుఖీభవ పథకం కింద లబ్ధిదారుల జాబితాలో అయితే చేరుస్తారనమాట. మరి ఈ పథకం కింద పెట్టుబడి సాయం కింద ఇచ్చేటువంటి 20,000 రూపాయలను నేరుగా డీబీటీ ద్వారా అకౌంట్లోకి వేస్తారు. కాబట్టి 20,000ను ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే అప్లై చేసుకున్న వారు, అలాగే ఇక మీదట అప్లై చేసుకోవాల్సి అనుకుంటున్న వారు, వారంతా కూడా మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అని చూస్తే, ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన స్టేటస్ మీరు annadatasukibhava.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఫస్ట్ ఓపెన్ అవుతున్న వెంటనే చెక్ స్టేటస్ అని ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చా కూడా ఎంటర్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. చెక్ చేసుకుని మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా, మీకు యొక్క పథకం వర్తిస్తుందా వర్తించదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. అలాగే మనకు లేదా మీరు ఒకవేళ మేము ఆన్లైన్లో చెక్ చేసుకోలేము, మాకు ఈ వివరాలు తెలియవు అని అనుకుంటే మీరు ఏం చేయొచ్చు అంటే నేరుగా రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను అడిగి మీరు తెలుసుకోవచ్చు అనమాట. అక్కడ వాళ్ళు చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి ఎలా ఎంపిక చేస్తారని చెప్పేసి మనం గమనించినట్లయితే అర్హులైనటువంటి రైతులు తమ వివరాలను మీరు రైతు కేంద్రాల్లో రిజిస్టర్ చేసుకున్న తర్వాత రైతుల నుంచి సేకరించినటువంటి వివరాలను రైతు సేవా కేంద్రాల్లో నమోదు చేస్తారు. రైతు సేవా కేంద్రాల వారీగా రికార్డ్ అయ్యే వెబ్ల్యాండ్ డేటాతో సహాయకులు పరిశీలించి తర్వాత మండలాధికారులకు పంపిస్తారు. ఇక మండల వ్యవసాయ అధికారులు పరిశీలించిన తర్వాత వీరికి ప్రత్యేకంగా లాగిన్లో ఇస్తారు. దాని తర్వాత వెబ్ల్యాండ్లో నమోదైనటువంటి సర్వే నెంబరు, రైతు పేరు, భూమి వివరాలు ఇవన్నీ కూడా సరిచేసి జిల్లా అధికారులకు పంపించి అక్కడ అన్నీ కూడా సిద్ధంగా ఉంటే తర్వాత మీ పేరు అనేది మీకు ఇక్కడ నమోదు అనేది చేయడం అయితే జరుగుతుందన్నమాట. అర్హుల లిస్టులో మీ పేరు అయితే వస్తుంది. మరి అన్నదాత సుఖీభవ పథకం కోసం ఈరోజు చివరి రోజు కాబట్టి ఈరోజు సాయంత్రంలోగా మీరు ఈ విధంగా అప్లై అనేది చేసుకోండి. మరి దీంతో పాటు మనకి యొక్క అన్నదాత సుఖీభవనే కాకుండా రైతులకు pm Kisan 20 విడత కూడా వస్తుంది కాబట్టి ఈ pm Kisan 20 విడత 2000 రూపాయలు, అన్నదాత సుఖీభవ తొలి విడత 5000 రూపాయలు, రెండు కలిపి ఒక 7000 రూపాయల వరకు కూడా మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అంశాలు, మీరు అన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశాలు కూడా అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలనుకుంటున్నటువంటి ప్రతి రైతు కూడా ఇవి మిస్ అవ్వకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి అప్లై చేసుకోవడం గొప్ప కాదు, అప్లై చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతా వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఆ విధంగా మీరు చెక్ చేసుకుని మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరైతే తెలుసుకోండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకుని మీరు తప్పకుండా ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.